పాలసీపై లఘు చర్చ. ఈ మినిస్టర్ గారు ముందు మీరు ఏమైనా చెప్తారా? చర్చకి వెళ్దాం. Will go ahead. Vasantha Krishnaprasad గారు.
లాజిస్టిక్స్, ఉపాధి పరిశ్రమలపై లఘు చర్చలో మాట్లాడేందుకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. ఆ, మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ M S M E Entrepreneur Development Policy, One Entrepreneur One Family ఈ జీవో ఇచ్చారు అధ్యక్ష, జీవో నెంబర్ సిక్స్టీ నైన్. మంచిది, సంతోషం. కానీ దాంట్లో కొన్ని లోపాలు ఉన్నాయి అధ్యక్ష. నేరుగా మీ ద్వారా మంత్రి గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఏంటంటే ఆ, స్థానికంగా ఏమైతే ఎంఎస్ఎంఈలు ఉన్నారో వాళ్ళు ఆ, మన స్టేట్ గవర్నమెంట్ తీసుకునే టెండర్స్ వీటన్నిటిలో కూడా ఎంఎస్ఎంఈలకి ఇరవై ఐదు పర్సెంట్ లోకల్ ప్రొక్యూర్మెంట్ కింద పర్చేజ్ ప్రిఫరెన్స్ ఇస్తామన్నారు అధ్యక్ష. కానీ పర్చేజ్ ప్రిఫరెన్స్ ఒకటే ఇచ్చినందువల్ల వాళ్ళకి ఉపయోగపడేదే లేదు. ఎందుకంటే పెద్ద సంస్థలు టెండర్లు పార్టిసిపేట్ చేసినప్పుడు వాళ్ళు మల్టీనేషనల్స్ కావచ్చు, భారతదేశంలో అతిపెద్ద టర్నోవర్ కలిగి ఉన్న సంస్థలకి ఈ ఎంఎస్ఎంఈలు పోటీ పడగలిగే పరిస్థితి ఉండదు. అదే వీళ్ళు ఇచ్చిన మన జీవోలో the G O A P has stipulated M S M E public procurement policy in line with Government of India policy mandating twenty-five percent in public procurement from micro and small enterprises registered within the state. ఇక్కడ ఈ సెంట్రల్ గవర్నమెంట్ గైడ్ లైన్స్ ప్రకారం ఇరవై ఐదు పర్సెంట్ వాళ్ళు ప్రొక్యూర్మెంట్ స్థానికంగా ఉన్నటువంటి ఎంఎస్ఎంఈలకు ఇవ్వాలని, అలాగే వాళ్ళు ఇంకొకటి ఇచ్చున్నారు అధ్యక్ష, ఎల్ వన్ ఎవరైతే వస్తారో వాళ్ళకంటే ప్రైస్లో కూడా పదిహేను పర్సెంట్ లోకల్గా ఉన్న ఎంఎస్ఎంఈలకు ఇవ్వాలని. ఎందుకంటే మనం ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మన మేనిఫెస్టోలో పెట్టింది. ఆ లక్ష్యంగా ముఖ్యమంత్రి గారి ఆశయం, లోకేష్ బాబు గారి కర్తవ్య దీక్షతో ముందుకు సాగుతూ ఉంది అధ్యక్ష. మనం పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చే కాకుండా ఇప్పుడు మనం ఆ, స్కూల్ విద్యార్థులకి ఆ, సగటున సరాసరి యాభై లక్షల జతల బూట్లు కొంటా ఉన్నాం అధ్యక్ష. దాంట్లో కూడా స్థానికంగా ఎంఎస్ఎంఈలకి ఇరవై ఐదు పర్సెంట్ ఇవ్వాలి. కానీ ఏ లక్నోనో లేకపోతే ఢిల్లీనో లేకపోతే చండీగఢ్ నుంచి వచ్చిన సంస్థలు టెండర్లు పార్టిసిపేట్ చేసినప్పుడు స్థానికులకి ఇరవై ఐదు పర్సెంట్ అని చెప్పి మనం రిజర్వేషన్ ఇస్తున్నాం, స్థానికులకి అలాట్ చేస్తాం. కానీ ఆ పెద్ద సంస్థతో ఈ ఎంఎస్ఎంఈలు, చిన్న చిన్న తయారీదారులు ప్రైస్లో కూడా వాళ్ళకి రిబేట్ ఇవ్వకపోతే పోటీ పడలేని పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా వాళ్ళకి మనం ఎంఎస్ఎంఈల్లో ఈ ఇండస్ట్రియల్ పాలసీల్లో స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకి ప్రైస్ కూడా ప్రిఫరెన్స్ ఇచ్చి రిబేట్ ఇవ్వాలని చెప్పి నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష. అలాగే గత ప్రభుత్వం కొన్ని ఇండస్ట్రియలిస్టుల్ని వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకోవడానికి, వాళ్ళని ఏడిపించడానికి కొన్ని జీవోలు తీసుకొచ్చింది అధ్యక్ష. దాని ద్వారా వాళ్ళు సాధించిందేం లేదు. దాంట్లో ఒక ప్రధానమైనది ఏంటంటే డెబ్బై ఐదు శాతం స్థానికులకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అనేది ఒక నిబంధన. ఇరవై ఐదు పర్సెంట్ బయట రాష్ట్రాల వాళ్ళు తీసుకోవచ్చని. స్థానికంగా ఉద్యోగస్తులు కానీ లేకపోతే పనివాళ్ళు కానీ దొరికితే బయట నుంచి తేవాలని ఏ యాజమాన్యం కోరుకోదు అధ్యక్ష. అది కేవలం యాజమాన్యాల్ని చెప్పు చేతల్లో ఉంచుకోవటానికి, బ్లాక్మెయిల్ చేయడానికి, ఇబ్బంది పెట్టడానికే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా తీసుకొచ్చిన ఒక జీవోలో సవరణ అధ్యక్ష. అది మన ప్రభుత్వం దయచేసి అది తొలగించాలని నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఆ జీవో కింద, ఆ నిబంధన కింద గత ప్రభుత్వ హయాంలో ఎక్కడా ఒక కేసు అయితే ఫైల్ చేయలేదు. అది అధికారులకు కూడా పరిశ్రమల మీద బ్లాక్మెయిల్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ అనవసరపు నిబంధన మనకు అవసరం లేదు కాబట్టి అది కూడా తొలగించాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అట్లాగే కొత్త ఇండస్ట్రియల్ పాలసీలో గైడ్ లైన్స్లో క్లారిటీ లేనందువల్ల డిస్టిక్ లెవెల్లో జరిగే మీటింగులు ఏవి సమావేశాలు నిర్వహించకుండా ఆగిపోయి ఉన్నాయి. అట్లాగే ఎస్ఎల్సీలు కూడా సక్రమంగా జరగక చాలా కాలం నుంచి ఆగిపోయి ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని మంత్రి గారు, ముఖ్యమంత్రి గారి ఆశయం నెరవేరాలంటే, ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన జరగాలంటే పెద్ద పెద్ద మెగా పరిశ్రమలతో పాటు మన దగ్గర స్థానికంగా ఉన్నటువంటి ఎంఎస్ఎంఈల్ని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఈ చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళకి కనుక మనం ప్రిఫరెన్స్ ఇచ్చిన ఇరవై ఐదు పర్సెంటే కాకుండా రేట్లో కూడా ఎల్ వన్ కంటే పదిహేను పర్సెంట్ తగ్గించి కనుక కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల్లో ఒకటి తీసుకున్నాం, రెండోది తీసుకోవాలా. కాబట్టి రెండో మార్గదర్శకం కూడా తీసుకొని వాళ్ళకి మేలు చేయాలని, తద్వారా మన రాష్ట్రంలో ఉన్నటువంటి చిన్న సన్నకారు నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను అధ్యక్ష.
లోకం మాధవి గారు.